బాగీ సీమంతం ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటుంది. అమర్, రామూర్తి ఇద్దరూ కలిసి బాగిని ఎంతో జాగ్రత్తగా తీసుకువచ్చి చైర్లో కూర్చోబెడతారు. తర్వాత వచ్చిన ముత్తైదుల్లో ఒక ఆవిడ రామూర్తితో, రామూర్తి గారు ఎవరైనా ఒక ముత్తైదుని పిలిచి ఫంక్షన్ని మొదలు పెట్టండి అని చెప్పి అంటూ ఉంటే రామూర్తి అక్కడున్న అందరి వైపు చూస్తూ ఉంటాడు. అక్కడే ఆరుతో పాటు గుప్తా కూడా నిలబడి ఉంటారు. ఆరు స్పెట్స్ పెట్టుకొని తల మీద ముసుగు వేసుకొని మారు వేషంలో ఉంటుంది. ఆరుని చూడగానే రామూర్తికి తన పెద్ద కూతురు ఆరునే గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇక దాంతో అమ్మా మీరే రండమ్మా, వచ్చి బాగిని ఆశీర్వదించండి అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే అని చెప్పి ఆరు ఎంతో సంతోషంగా ముందుకు వస్తుంది. అమర్ బాగి మెడలో దండ వేసిన తర్వాత ఆరు బాగి చేతులకు గాజులు తొడిగి, కాళ్ళకు పసుపు రాసి, గంధం పూసి, బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఆనంద బాష్పాలతో అలా చూస్తూ ఉంటే బాగి కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ అలా ఆరు వైపు చూస్తూ ఉంటుంది. అమర్ కూడా ఆరుని బాగిని అలా చూసి ఆనందపడుతూ ఉంటాడు. మనోహరి మాత్రం వచ్చింది ఆరు అన్న విషయాన్ని గుర్తుపట్టి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి మొత్తానికి ఆరు అయితే తొలి ముత్తైదుగా వాయినం అందుకొని బాగిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.